జర్నలిస్టులపై దాడులు వైఖరి, మీడియాపై మోహన్ బాబు వైఖరి ఖండించాలి.
మోహన్ బాబు వైఖరిని మోహన్ బాబు వైఖరిని We want justice.
ఖండించాలి.
Mohan Babu వైఖరి, మోహన్ బాబు వైఖరి, మోహన్ బాబు వైఖరిని,
మోహన్ బాబు చర్య తీసుకోవాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై
మోహన్ బాబు వైఖరిని, మోహన్ బాబు వైఖరిని, మోహన్ బాబు వైఖరిని, జర్నలిస్టుల ఐక్యత వైఖరిని మోహన్ బాబు వైఖరిని, మోహన్ బాబు వైఖరిని,
ఖండించాలి. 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 జర్నలిస్టుపై దాడులను
బ్యానర్ సాగేయండి. బ్యానర్ బ్యానర్ ఇంకా
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత
వైఖరి, మీడియాపై మోహన్ బాబు వైఖరి, జర్నలిస్టులకు రక్షణ, జర్నలిస్టులకు రక్షణ, జర్నలిస్టులకు రక్షణ.
లోగో మారుతుంది.
మీడియాపై దాడుల జర్నలిస్టులపై దాడులు.
క్రమశిక్షణకి మారుపేరుగా చెప్పుకునే మోహన్ బాబు గారు నిన్న క్రమశిక్షణ గీత దాటిపోయారు. మీడియా మీద దాడి చేయడం ద్వారా తన మూర్ఖత్వాన్ని బయటపెట్టుకున్నారు. ఆయన్ని ఖచ్చితంగా ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ తరఫున మేము తీవ్రంగా ఆయన వైఖరిని ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఆయన మూర్ఖత్వపు చర్యను తీసుకో చూసింది స్వచ్ఛ ప్రత్యక్షంగా. భవిష్యత్తులో మీడియా మీద ఎటువంటి సెలబ్రిటీ కూడా తన అసహనాన్ని ప్రదర్శించకుండా ప్రభుత్వం, పోలీసులు గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీడియా మీద మీడియా యొక్క మైకులను తీసుకొని అతి కిరాతకంగా దౌర్జన్యానికి పాల్పడటం, అంతేకాకుండా తుపాకులు లాంటివి బయటికి తీసుకొచ్చేసి బెదిరింపు కార్యక్రమాలు చేయటం, ఇవన్నీ కూడా ఒక నియంతృత్వ పోకళ్లకు నిదర్శనం.
మీడియా ఒక ఫిర్యాదు ఇచ్చిన తర్వాత అక్కడ అటు బౌన్సర్స్ను ఇటు బౌన్సర్స్ను తీసుకొచ్చి అక్కడ శాంతి భద్రతల సమస్యలు ప్రజలకు ఇన్కన్వీనియంట్ జరుగుతున్నప్పుడు మీడియా తన పాత్ర తాను నిర్వహించవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి మీడియా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ మీడియా మీద మీరు మేము చేసేవంటి అక్రమాలని లేకుంటే మేము చేసే అశాంతిని మీరు చూయించొద్దని చెప్పేసి అని పత్రికల మీద దాడి చేయటం అంటే, మీడియా రిపోర్టర్స్ మీద దాడి చేయడం అంటే ఇది పత్రికా స్వేచ్ఛని హరించివేయటమే. అలానే పత్రికా స్వేచ్ఛని, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మీద ఆయనకి సరైన అవగాహన లేదని చాలా స్పష్టంగా జరుగుతుంది. వెంటనే దీని మీద పోలీసులు తక్షణ చర్యలు తీసుకోవాలి. అది అటెంప్ట్ మర్డర్ కింద మారుతుంది. కాబట్టి తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబాన్ని, ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధిత కుటుంబాలని ఆదుకోవాలి.
మోహన్ బాబు వైఖరిని, మోహన్ బాబు వైఖరిని, మోహన్ బాబు వైఖరిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబు వైఖరి, మోహన్ బాబు వైఖరి, మీడియాపై మోహన్ బాబు వైఖరి, మీడియాపై మోహన్ బాబు వైఖరి, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, మీడియాపై మోహన్ బాబు వైఖరి, మీడియాపై మోహన్ బాబు వైఖరి, మీడియాపై మోహన్ బాబు వైఖరి, మోహన్ బాబు వైఖరి, మోహన్ బాబు వైఖరి. మీడియాపై దాడులు.